Srisailam మండలం సుండిపెంట గ్రామానికి మహర్దశ పట్టనుంది. ముఖ్యంగా ఎప్పటి నుంచో అంతర్గత రోడ్లకు సంబంధించి ఎంతో డ్యామేజ్ అయ్యి ఎంతో ప్రజలు ఇబ్బంది పడుతున్న సందర్భంలో ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ శ్రీశైలం నియోజకవర్గంలో ఉన్న ఈ సుండిపెంటకు 5,80,00,000 నిధులను మంజూరు చేసింది. ముఖ్యంగా అంతర్గత సీసీ రోడ్లను ఇప్పటికే నిర్మాణం చేసింది. ప్రధానంగా మన బస్టాండ్ నుంచి అంటే స్టోర్ సెంటర్ వరకు, అలాగే బస్టాండ్ నుంచి పూర్ణానంద ఆశ్రమం వరకు, అలాగే పూర్ణానంద ఆశ్రమం నుంచి సులేమాన్ సెంటర్ వరకు కూడాను, అంటే మార్కెట్ సంబంధించి అక్కడ వరకు కూడాను, అక్కడి నుంచి స్టోర్ సెంటర్ నుంచి బస్టాండ్ వరకు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క సీసీ రోడ్లను నిర్మించేందుకైతే కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ముఖ్యంగా స్థానిక శ్రీశైల ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి పెద్ద ఎత్తున ఈ నిధులను తెచ్చేందుకు కృషి చేశారు. ప్రధానంగా ఈ యొక్క అంతర్గత రోడ్లు అయితే చాలా డ్యామేజ్ అయిపోయి ప్రజలు నడవలేని స్థితిలో ఉన్న సందర్భంలో ఇటువంటి రోడ్లు రావడం మాత్రం ఎంతో ఆశించదగ్గ విషయము. ప్రధానంగా ఈ యొక్క రోడ్లు, అంతర్గత రోడ్లు 8 మీటర్ల వెడల్పుతోనూ, అలాగే మధ్యలో డివైడర్ను ఏర్పాటు చేసి ఒక సైడు 3 మీటర్లు, మరొక సైడు 3 మీటర్లు, అలాగే ఇరువైపులా కుడి ఎడం వైపులా కూడాను డ్రైనేజీను ఏర్పాటు చేసే విధంగా ఇప్పటికే పంచాయతీ అలాగే సచివాలయ ఉద్యోగులతో ఇప్పుడే కొలతలు తీస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఈరోజు సంబంధించి శ్రీశైలం నియోజకవర్గంలో ఈ సుండిపెంట గ్రామంలో అయితే ఈ యొక్క రోడ్ల విషయంలో అయితే పెద్ద నిర్ణయమే తీసుకున్నట్టు కూడా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ యొక్క రోడ్లను వేస్తే మాత్రం ప్రజలకు ఎంతో అనుకూలంగా ఉంటుందని ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ యొక్క సీసీ రోడ్లు చేస్తున్న సందర్భంలో ప్రజలు తమ వంతు యొక్క సహకారాలు అందించాలని కూడా ఇక్కడ నాయకులు అయితే చెప్పిన పరిస్థితి ఉంది. ప్రజెంట్ అయితే ఈ రోడ్లకు సంబంధించి కొలతలు వేసేందుకు పార్టీ కార్యకర్తలు, అలాగే క్లస్టర్లు, అలాగే బూత్ కమిటీ మెంబర్లు కూడా ఈ స్థానిక ఇన్ఛార్జ్ యుగంధర్ రెడ్డి సహకారంతో ఈ ఏరంతా కలవి తిరిగి ఈ యొక్క కొలతలు వేసుకున్న పరిస్థితి అయితే ఉంది. త్వరలోనే అంటే 24 లోపల భూమి పూజ చేసి నిర్మాణాన్ని అయితే ఏర్పాటు చేయాలని కూడా పెద్ద ఎత్తున ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేసుకున్న పరిస్థితి అయితే ఉంది.